క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు ఆశీర్వాదమ్మ గారు, శారదమ్మ గారు సాక్ష్యం చెప్తారు. గత కొద్ది దినములుగా అస్వస్థత గురి అయ్యి దేవుడిచ్చినటువంటి స్వస్థతను పొందుకుని ఉన్నారు. మరి మనం గమనించినట్లయితే క్రైస్తవ జీవితం అంటే ప్రతి నిమిషము, ప్రతి సెకను మనం సాక్షి జీవితాన్నే కలిగి ఉంటాం. ఎందుకంటే దేవుడు మన జీవితంలో వచ్చేటువంటి శ్రమలను, అనారోగ్యాలను, ఆర్థిక పరిస్థితులను, వీటన్నిటిలో ఆయన అద్భుతములు చేసి మనలను తప్పిస్తాడు. ఆయన కార్యాలు ఎంతో ఆశ్చర్యకరములు. అటువంటి ఆయన చేసిన కార్యాలను బట్టే ఈనాడు క్రైస్తవులు విశ్వాసముతో జీవిస్తూ ఉన్నారు. అటువంటి గొప్ప సాక్ష్యాన్ని మరి అక్క ఈరోజు పంచుకుంటారు. ఆ సాక్ష్యాన్ని మీ ముందు ఉంచడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అక్కకి ఈ సమయం ఇస్తున్నాను.
దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు, మరి నాకు ఈ అవకాశం కల్పించిన రత్నశోభ కుటుంబానికి, రత్నశోభకి నిండైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఎన్నిక లేని దాన్ని, అయోగ్యురాల్ని, అలుపురాల్ని, దీనురాల్ని, మరి చదువు లేని దాన్ని, జ్ఞానం లేని దాన్ని, అటువంటి పరిస్థితుల్లో నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకొని నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన దేవునికి, ఈ కుటుంబానికి నిండైన వందనాలు చెల్లిస్తున్నాను.
మరి అక్క దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా పాట అక్క గొంతులో వింటే నాకు చాలా ఇష్టం. మరి ఒరిజినల్గా పాడిన పాస్టర్ గారు షాలోము రాజు గారు చక్కగా పాడారు, కానీ అక్క స్వరంలో వింటూ నాకు చాలా సంతోషం. మరి అక్క ద్వారా రెండు పాటలు మనం విందాము, మరి ఆత్మీయ మేలు పొందుకుందాం.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా.
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మోగవాడినయ్యా నా స్వరము నీయవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. తల్లిదండ్రులే నన్ను తరిమి వేసిన, బంధుమిత్రులే నన్ను త్రోసివేసిన, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకి లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకి లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. హల్లెలూయా. అంతేకాదు, డిసెంబర్ నుంచి నాకు ఆరోగ్యం బాగలేదు, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. మరి దానిలో ఎన్నో బలహీనతలు, షుగర్ ఎక్కువైపోయి, మరి బీపీ షుగర్ ఎక్కువైపోయి ఎన్నో బలహీన స్థితిలో నేను ఉన్నప్పుడు మరి ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో శోధనలు ఉన్నప్పుడు దేవుడు ఎన్ను తట్టి చేయి పట్టి నడిపించాడు. బలహీనతలో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాదు, టైఫాయిడ్ జ్వరం తగ్గిన వెంటనే మరి షుగర్ ఎక్కువైపోయి మరి కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. పడిపోయిన పరిస్థితుల్లో మరి నేను పడిపోయాను. నా బిడ్డలు హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి మరి లాభం లేదు తీసుకెళ్ళమనని చెప్పారు డాక్టర్లు. కానీ దేవుడు నా పట్ల ఆయన చూపించిన ప్రేమను బట్టి, కృపను బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ రీతిగా మీ మధ్యలో నేనున్నానంటే అది నా నీతి, నా భక్తి కాదు. దేవుడు నా పట్ల ఆయన చూపించిన ప్రేమను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి అలాంటి పరిస్థితుల్లో మరి టైఫాయిడ్ జ్వరం తగ్గిన వెంటనే మరి కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, షుగర్ ఎక్కువైపోయి మరి అలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నేను బ్రతకను, మరి ఇంటికి తీసుకెళ్ళి కూడా లాభం లేదు, ఆఖరి స్టేజ్లో ఉందని చెప్పినప్పుడు కూడా మరి మా వాళ్ళు ఎంతో ధైర్యంతో విశ్వాసంతో ఏమైనా సరే ఇంటికి తీసుకెళ్ళ, మేము ఇక్కడే హాస్పిటల్లోనే ఉంచుతాము, మరి దేవుని చిత్తము అని చెప్పినని బిడ్డలు అన్నప్పుడు, మరి హాస్పిటల్లోనే ఉన్నప్పుడు మరి డాక్టర్లు మరి దేవుడు ఉండి మరి అలాంటి పరిస్థితుల్లో కూడా కిడ్నీ ప్రాబ్లం పరిస్థితుల్లో కూడా కిడ్నీ స్టెంట్ వేశారు. మరి ఇంకా బలహీన స్థితులు, చాలా బలహీన స్థితిలో వచ్చినాయి నాకు. మరి ఆయాసం వచ్చింది, మరి ఎంతో నీరసం వచ్చింది. ఎలాంటి పరిస్థితుల్లో ఇంటికి తీసుకురావడం, వారం రోజులు ఉండటం, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళటం ఆయాసం వచ్చినప్పుడు. మరి ఒకరోజు అయితే హార్ట్ అటాక్ వచ్చిందండి. హార్ట్ అటాక్ వచ్చింది, మా వాళ్ళకి తెలియదు ఎట్టాగొచ్చింది, ఆయాసం వచ్చింది. ఆయాసంలో ఊపిరాడని పరిస్థితుల్లో మరి హార్ట్ అటాక్ వచ్చింది. మరి అప్పుడు కూడా మరి నేను పడిపోయిన పరిస్థితుల్లో మరలా హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరలా హాస్పిటల్కి తీసుకెళ్ళి మరి ఆ చూపించినప్పుడు మరి ఇప్పుడు హార్ట్ అటాక్ 2 సార్లు వచ్చింది, మరి ఆయాసం తగ్గే పరిస్థితి లేదు, మరి ఇప్పుడు కూడా చాలా సీరియస్గా ఉంది అని చెప్పినప్పుడు మరి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని ఇంకా మరి ఇప్పుడు కూడా ఆవిడ పరిస్థితి బాగలేదు, మరి లాభం లేదు అని చెప్పినప్పుడు అప్పుడు కూడా నేను పడకలో ఉండి ఆయన దేవుని సన్నిధిలో నేను కూడా ప్రార్థన చేసుకున్నాను. అయ్యా నీ చిత్తం అయ్యా, మరి నేను బ్రతికితే నీ సేవ చేస్తాను, చనిపోతే నీ సన్నిధిలో ఉంటాను ప్రభా మనని ఒక్కటే నేను ప్రార్థన చేసుకొని దేవుణ్ణి అడిగాను. అటువంటి పరిస్థితుల్లో మరి నన్ను అమృత హాస్పిటల్కి తీసుకెళ్తే మరలా ఇంటికి పంపించరంట వాళ్ళు. నా పరిస్థితి కూడా అట్లాగే ఉంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని మరి ఎన్నుతట్టి చేపట్టి నడిపించి డాక్టర్లో వాళ్ళుండి దేవుడు ఉండి మరి నన్ను అలాంటి పరిస్థితిలో ఉన్న నన్ను దేవుడు మరలా జ్ఞాపకం చేసుకొని మరి నాకు ఇంటికి పంపించమన్నారు. ఇంటికి పంపించము అని ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టినప్పుడు నాకు అసలు స్పృహ లేదనమాట. ఆయాసం 24 గంటల ఆయాసం వచ్చేస్తుంది. దిక్కుదోసని పరిస్థితిలో నేనున్నానన్నమాట. అక్కడ ఉన్నప్పుడు మరి ఇక ఆపరేషన్ చేయాలన్నారు. యాంజియోగ్రామ్ ఆపరేషన్ చెయ్యాలి, మరి అది చేస్తే కానీ ఆవిడలో ఉన్న ఏ బలహీనత ఉందో తెలీదు. 4 హోల్స్ ఏమైనా మూసుకుపోనియో మరి దాని ద్వారానో ఈ పరిస్థితి ఆయాసం రావడానికి కారణము అని చెప్పిన డాక్టర్స్ చెప్పారు. చెప్పినప్పుడు యాంజియోగ్రామ్ చేయాలని మరి ఒప్పుకున్నారు, మా వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నప్పుడు యాంజియోగ్రామ్ చేయటానికి నన్ను తీసుకెళ్ళినప్పుడు మరి నా నరాలన్నీ వీక్గా ఉన్నాయంట, నా శరీరం బలహీన స్థితిలో ఉందంట, యాంజియోగ్రామ్ చేయటానికి అవకాశం లేదంట. ఎందుకంటే పరిస్థితి బాగలేదు, చాలా సీరియస్గా ఉంది, చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఆవిడ మరి ఇంటికి పోయిందా కూడా నమ్మకం లేదు. మరలా కూడా అదే మాట చెప్పారనమాట. మరి ఏదేమన్నా కానీ దేవుని చిత్తం అని చెప్పేసి నన్ను దేవుని మీద భారం వేసినప్పుడు మరి ఏం చేశారంటే మరి ఇంటికి పంపించడానికి మాత్రం వీల్లేదు అని చెప్పారు. యాంజియోగ్రామ్ మాత్రం ఇప్పుడు చేయటానికి పరిస్థితి బాగలేదు అని చెప్పినప్పుడు సరే అని చెప్పినని వాళ్ళు ఇంటికి మాత్రం పంపించను అన్నారు. మరి రోజుకి రోజుకి 30,000 40,000 అవుతున్నాయి. అయినా కూడా మరి నా బిడ్డలు ఎలా తెచ్చారో ఎక్కడ తీసుకొచ్చారో కూడా తెలియదు అనమాట. నా బిడ్డలందరూ కూడా మరి అల్లుళ్ళు అయితేనేమి, కుమార్తెలు అయితేనేమి, మరి కుమారుడు కోడలు, నా కుటుంబం అంతా కూడా మరి దేవుని మీద భారం వేసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నన్ను బ్రతికించుకోవాలనే మరి వాళ్ళు ఎంతో ప్రయాసపడ్డారు నా బిడ్డలు. కానీ దేవుని మహాకృప వల్ల మరి వాళ్ళు ఆ రాత్రి రాత్రికి మరి కొంచెం నెమ్మదిగా ఉంది, రూముకు మారుస్తామని చెప్పారు. రూములోనే ఉండాల్సి వస్తుంది, ఇప్పుడల్లా మేము మాత్రం డిశ్చార్జ్ చేయము అని చెప్పారు. చెప్పినప్పుడు మరి అలాంటి పరిస్థితుల్లో మరుసటి రోజు రూముకు మార్చారు. మరుసటి రోజు రూముకు మార్చినప్పుడు మరి ఆ రూముకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మరి అక్కడ ఆ రూమ్లో నాకు ఆ రూమ్కి వెళ్ళేటప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. పాటలు పాడుకుంటా వెళ్ళాను ఆ రూముకి నేను. ఆయన పాటలు పాడుతా దేవుని స్తుతిస్తా ఉన్నాను. ఆశ్చర్యపోయారు డాక్టర్స్, ఆశ్చర్యపోయారు, మరి నా బిడ్డలు కూడా ఆశ్చర్యపోయారు. ఇదేంటి సీరియస్గా ఉన్న మనిషి పాటలు పాడుతుంది, దేవుని స్తుతిస్తుంది, ఈ రూమ్లోకి రాగానే నీ బిడ్డకి ఎంతో ఆరోగ్యంగా ఉందని చెప్పేసి డాక్టర్స్ బిత్తరపోయారనమాట. వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారనమాట. నా బిడ్డలు కూడా ఆశ్చర్యపోయారు. అటువంటి పరిస్థితిలో మరుసటి రోజు ఆయన మేము డిశ్చార్జ్ చేయమన్న డాక్టర్స్ ఆయన నీ బిడ్డకు దేవుడి దయ వల్ల పర్వాలేదు, బాగానే ఉంది అని చెప్పేసి ఆయన డిశ్చార్జ్ చేస్తామని చెప్పిన వార్త వినిపించారు. అని చెప్పేసరికి చాలా సంతోషం వేసింది. ఇదేంటా, పరిస్థితి బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, సీరియస్గా ఉంది, కష్టము అని చెప్పిన అన్న డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తామని అన్నారు అని చెప్పేసి చాలా ఆశ్చర్యపోయారనమాట. చాలా నిజంగా మీ దేవుడు గొప్పవాడు డాక్టర్స్ అన్న మాట అన్నమాట ఇది. మీ దేవుడు గొప్పవాడు, మీరు ప్రార్థన రోజు చేసుకుంటున్నారు, మరి మీ బిడ్డలు కూడా వచ్చి ప్రార్థన చేస్తున్నారు, బైబిల్ మీ దగ్గర ఉంది, మరి మిమ్మల్ని చూస్తుంటే నిజంగా దేవుడే మీ పక్షంగా ఉండి ఆయన గొప్ప కార్యం జరిగించాడు అని చెప్పనని డాక్టర్స్ నోటుగుండే ఆ మాట ఆయన వినపడిందనమాట. ఆయన వారు సాక్ష్యం అందరూ విన్నారనమాట. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నాకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చి మరి క్రిస్మస్ కార్యక్రమం ప్రతి సంవత్సరం నేను జరిపిస్తూ ఉంటానన్నమాట. క్రిస్మస్ కార్యక్రమాలు డిసెంబర్ వచ్చిందంటే క్రీస్తు పుట్టుక కార్యక్రమం సౌత్ రైల్వే క్వార్టర్స్లో క్రీస్తు పుట్టుక కార్యక్రమం జరిపిస్తూ ఉంటాను. క్యాండిల్ నైట్ సర్వీసు, VBS అన్ని కార్యక్రమాలు నేను జరిపిస్తూ ఉంటానన్నమాట ప్రతి సంవత్సరం. కానీ ఈ సంవత్సరం VBS మాత్రము జరిపించలేకపోయాను బలహీనత వల్ల. కానీ మా పెద్ద పాప VBS జరిపించింది. కానీ నేను ఒకటే దేవుణ్ణి అడిగా, నన్ను బ్రతికించావు కాబట్టి, నన్ను లేపుకున్నావు కాబట్టి మరి నేనేం చేయాలి, నీ పరిచర్య నేను చెయ్యాలి, ఏదేమన్నా కానీ నేను క్రీస్తు పుట్టుక కార్యక్రమం నేను జరిపించాలి, క్రిస్మస్ కార్యక్రమం నేను జరిపించాలి, మరి క్యాండిల్ నైట్ సర్వీస్ జరిపించాలి, మరి నిన్ను మహింపరచాలి, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. మరి రాజీవ్ కాలనీలో అక్కడ కూడా పరిచర్య ఉంది, అది కూడా నేను జరిపించాలి అని చెప్పేసి దేవుణ్ణి ఒకటే అడిగా. ఎందుకంటే నేను బ్రతికించావు కాబట్టి నన్ను, మరి నీ పరిచర్య నేను చెయ్యాలి, మరి నన్ను లేపుకొని నన్ను ఇంటికి క్షేమంగా నడిపించి నీ పరిచర్యలో నన్ను వాడుకోమనని దేవుణ్ణి నేను అడిగాను. అడిగినప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. రూముకు మారవడము, వారు డిశ్చార్జ్ చేయటము, నేను ఇంటికి రావడము, మరుసటి రోజు నుంచే నేను క్రిస్మస్ కార్యక్రమాలు అన్నీ కూడా క్రీస్తు పుట్టుక కార్యక్రమాలు దేవుని మహిమకరంగా సౌత్ రైల్వే క్వార్టర్స్లో జరిపించాను. క్యాండిల్ నైట్ సర్వీస్ జరిపించాను, రాజీవ్ కాలనీలో క్రిస్మస్ కార్యక్రమాలు జరిపించాను, భోజనాల కార్యక్రమాలు జరిపించాను. అంత ఘనంగా గంభీరంగా దేవుడు నన్ను వాడుకున్నాడు, నన్ను బ్రతికించుకున్నాడు, ఆయన సాక్షిగా నన్ను నిలబెట్టుకున్నాడు. ఆయన సంవత్సరం అంతా బలహీన స్థితిలో ఉన్న నన్ను ఆయన లేపుకొని ఆయన సేవ, ఆయన పరిచర్య నా ద్వారా జరిగించుకుని ఆయనకు మాత్రమే మహిమ తెచ్చుకున్నాడు. మరి దేవుడు నా పట్ల, నా భర్తకు కూడా ఆరోగ్యం బాగలేదు. నా భర్తకు కూడా ఆరోగ్యం బాగలేనప్పుడు ఆయనకు ఆయాసం, ఆయనకు కూడా యాంజియోగ్రామ్ చేయాలని చెప్పారు. ఆయనకు కూడా చాలా బలహీన స్థితిలో ఉన్నాడు. మరి అటువంటి పరిస్థితిలో నా భర్తకి ఆయాసం తగ్గించి మరి యాంజియోగ్రామ్ ఆయనకు కూడా అక్కర్లేదని చెప్పారు. మా ఇద్దరికి మమ్మల్ని బ్రతికించాడు దేవుడు. మమ్మల్ని బ్రతికించి మమ్మల్ని సజీవులుగా ఉంచి మరి ఆయన సేవలో, ఆయన కృపలో మమ్మల్ని వాడుకున్నాడు. ఆయన సాక్షులుగా నిలబెట్టుకున్నందుకు, మమ్మల్ని బ్రతికించుకున్నందుకు ఆయన సాక్షులుగా నిలబెట్టుకుని, నేను బ్రతికితే ఆయన సేవ, నేను బ్రతికినంతకాలం ఆయన సేవ కొనసాగిస్తానని నేను మనస్ఫూర్తిగా.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, బంగారు పాదములకు స్తోత్రం నాయన. మహోన్నతుడా జీవుల తండ్రి, ఆత్మీయ పరిశుద్ధ పాదముల స్తోత్రం నాయన. మీ కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి ప్రభా. మీరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. అయ్యా, నిన్ను నమ్ముకున్న బిడ్డలు మీరు ఎన్నడూ ఎడవరు, ఎడబాయరు ప్రభా. ఎల్లవెల్లలా తోడుగుండే దేవుడు, ఎన్ను తట్టి చేయి పట్టి నడిపించే దేవుడు తండ్రి. నీ బిడ్డకు నాయన మీరు ప్రేరేపించి తండ్రి నాయన, మరి నాయన ఈ స్థానంలో తండ్రి నాయన, నాయన నా ప్రభా ప్రారంభించడానికి మీరు ఇచ్చిన ఆ తలంపును బట్టి, ఆలోచన బట్టి నీకు స్తుతి స్తోత్రం నాయన. రత్నశోభ నాయన నా ప్రభా యేసుపాదం గారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. ఇదిగో తండ్రి ఈ స్థానంలో తండ్రి నాయన వాక్యాలు తండ్రి, సాక్ష్యాలు తండ్రి, పాటలు ఫలభరితం చేయండి తండ్రి. అనేకమైన బిడ్డలు చూసి తండ్రి ఆత్మీయ మేలు పొందుకోవటానికి సహాయం చేయ తండ్రి. స్తుతి స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి కార్యక్రమం ఆగిపోకూడదయ్యా, సాగిపోవాలయ్యా. అభివృద్ధి చేయండి, విస్తరింపు చేయండి, ఫలింపు చేయండి. అనేకులకి మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ ఛానల్ ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ బిడ్డను బలపరచండి, స్థిరపరచండి తండ్రి. అయ్యా నీ తెలివి, నీ జ్ఞానం, జ్ఞాపశక్తిని బిడ్డకు దయచేసి, మంచి ఆరోగ్యం దయచేసి, నీ ఆత్మతో నింపి తండ్రి నాయన బిడ్డను బలపరచండి తండ్రి, ఛానల్ బలపరచండి తండ్రి. అయ్యా అనేకులు తండ్రి అయ్యా నా ప్రభా ఈ వాక్యం తెలుసుకుని తండ్రి ఆత్మీయ మేలు పొందుకుని నీ వాక్యానుసారంగా, నీ చిత్తానుసారంగా, నీకు మహిమానుసారంగా నాయన నా ప్రభా మీరు నాయన బిడ్డలను, ఇనే బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నాయన బిడ్డల్ని, కుమారుల్ని, కోడల్ని, మనోసంతాన్ని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నాయన నా ప్రభా తండ్రి ఈ కుటుంబాల్లో తండ్రి నాయన ఈ కూడిక మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయమని మీరు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి నన్ను ప్రేమించి తండ్రి నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రార్థన చేసే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు, నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నువ్వు చేసే ప్రతి మేలు ఉపకారాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ కుటుంబాన్ని, ఈ ఛానల్ని నాయన వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు బలపరిచి నీ ఆత్మ నింపి నాయన నా ప్రభా ఆత్మీయ ఆశీర్వాదాలు, దీవెనలు నాయన ఇనే బిడ్డలకు కూడా దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముందుకు మరి మంచి సేవకురాలు, మంచి పాటలు, మంచి స్వరము, దేవుని స్తుతించే స్వరము. అక్క ఎప్పటి నుంచో సేవ చేస్తూ ఉంటుంది. మరి తన సేవా జీవితంలో ఆమె దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే, చాలామంది డబ్బుల కోసం మరి సేవ చేస్తారు కానీ అంటారు కానీ డబ్బుల కోసం వీళ్ళు సేవ చేస్తున్నారని. అక్క మరి ఒంగోలు ప్రాంతంలో ఈ చుట్టుపక్కల శారదమ్మ అంటే ఎవరికి తెలియని వాళ్ళు లేరు, అందరికీ తెలుసు అనమాట. ఎందుకంటే ఆమె సేవే అందరికీ పరిచయం చేసింది. ఈ ఒంగోలు ప్రాంతంలో నేను చూసింది మరి అక్క సేవలో నేను కూడా ఆమె వెంబడి కొన్ని దినములు కొన్ని ఏళ్ల క్రితము నేను కూడా అక్కతో పాటుగా సేవకు వెళ్ళేదాన్ని. అప్పుడు ఏబిఎం కాలేజీ పక్కన అంతా గుడిసెలు ఉండేవి. ఆ గుడిసెల్లో ఉన్న వాళ్ళు అక్కడిని మరి ఆ రోడ్డున మేము సేవకు వెళ్తా ఉంటే పిలిచి ఆ గుడిసెలో ఉండే వాళ్ళకు కూడా వాళ్ళ క్షేమం అడిగి, యోగక్షేమాలు అడిగి వారి కొరకు ప్రార్థన చేశారు అక్క. మరి వారి దగ్గర ఏం ఆశించకుండా తనకున్నది ఇచ్చి తనకున్న దానిలో సేవ చేసేది. బలమైనటువంటి సేవ జరిగించింది. అనేక మందిని మరి సంఘానికి నడిపించింది, బాప్తిస్మానికి నడిపించింది. ఆమె మరి బలహీనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని బలపరిచింది, ధైర్యపరిచింది. ఆమె చదువు లేకపోయినా కూడా దేవుని సేవలు బహుగా వాడబడింది. సేవకురాల్ని పరిచయం చేయటం నాకు ఎంతో సంతోషం. మరి అక్క.